Hello friends, welcome back to our channel. DRDO చేపట్టబోయే Advanced Medium Combat Aircraft fifth generation stealth fighter aircraft ప్రాజెక్టును రూపొందించడానికి, అభివృద్ధి చేయడానికి గ్రీన్ సిగ్నల్ లభించింది. సెక్యూరిటీపై కేబినెట్ కమిటీ ఈ ప్రాజెక్టును క్లియర్ చేసింది. దాదాపు 15,000 కోట్లతో చేపట్టే ఈ ప్రాజెక్టు కింద డిఆర్డీఓ ఏరోనాటికల్ డెవలప్మెంట్ ఏజెన్సీ వివిధ ప్రైవేట్ మరియు ప్రభుత్వ రంగ సంస్థల భాగస్వామ్యంతో స్టెల్త్ ఫైటర్ జెట్ దాని సాంకేతికతలను అభివృద్ధి చేస్తుంది. దాదాపు 5 ఏళ్లలో ఐదు నమూనాలను నిర్మిస్తుందని ప్రభుత్వ వర్గాలు తెలిపాయని ఏఎన్ఐ వార్తా సంస్థ తెలిపింది. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్తో కలిసి తయారు చేసిన నమూనాను ఈ ప్రాజెక్టు కోసం పరిశీలిస్తుందని. భారత వైమానిక దళం ఆర్డర్లు భారతీయ సంస్థలకు లక్షల కోట్ల విలువైన వ్యాపారాన్ని సృష్టించగలవు. అలాగే భారీ స్థాయిలో ఉద్యోగాలను కూడా కల్పిస్తాయి. ఎల్సీఏ మార్క్ 2 ప్రాజెక్టు అవసరమయ్యే ఇంజన్ల కోసం క్లియరెన్స్తో పాటు 200 కంటే ఎక్కువ లైట్ కంబాట్ ఎయిర్ క్రాఫ్ట్లను ప్రభుత్వం ఆర్డర్ చేసింది. దీంతో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రభుత్వ హయాంలో భారత వైమానిక దళం నుంచి స్వదేశీ యుద్ధ విమానాల ప్రాజెక్టులు పెద్ద ప్రోత్సాహాన్ని పొందాయి. ఇక ఏఎంసీఏ 2030 తర్వాత ఆపరేషన్స్లో చేరడం ప్రారంభిస్తుందని భావిస్తున్నారు. మొదటి రెండు స్క్వాడ్రన్లు GE 414 ఇంజిన్ల ద్వారా శక్తిని పొందేలా ప్లాన్ చేయబడ్డాయి. అయితే మిగిలిన స్క్వాడ్రన్ల కోసం మరింత శక్తివంతమైన ఇంజిన్లను కోడ్ డెవలప్ చేయడానికి చర్చలు కొనసాగుతున్నాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.